ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మనం పరమశివుణ్ణి అత్యంత భక్తితో, ఉపవాస దీక్షతో, జాగరణతో మనకి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు దేవునికి వారు సేవ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాము. జ్యోతిర్లింగాలు మొత్తం 12 అండి. వాటి ప్రత్యేకత తెలుసుకుందాము. శివుడు అత్యంత అభిషేక ప్రియుడు. నెత్తి మీద చెంబుడు నీళ్లు వేస్తే చాలు మురిసిపోయి వరాల జల్లు కురిపిస్తాడు. అటువంటి శివుడికి ఈరోజు మనకి వీలున్నన్ని పదార్థాలతో అభిషేకం చేసుకోవడం చాలా శుభప్రదం. విభూది, గంధము, ఇక పంచామృతాలు వీటితో అభిషేకం చేయడం వల్ల శివుడు ఎంతో సంతోషిస్తాడు. శివుడి వరాల జల్లు కురిపిస్తారు. ఇక జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాము. శివానుగ్రహాన్ని ప్రసాదించే ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనము, సప్త జన్మ పోషనాశక ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రము, పరమశివుని కృప పొందే పవిత్ర ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రము. ప్రతి శివభక్తుడు తప్పక చదవాల్సిన ద్వాదశ జ్యోతిర్లింగము, ద్వాదశ జ్యోతిర్లింగ మహత్యము తెలుసుకుందాము. పురాణాల ప్రకారము ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం వచ్చింది. అప్పుడు మహాశివుడు అంతులేని అగ్నిస్తంభము అంటే జ్యోతి రూపంలో అవతరించారు. ఇది అరుణాచలంలో జరిగిందని స్కాంద పురాణంలో వివరంగా ఉంది. అరుణాచల శివుడు అగ్నిలింగం, జ్యోతిర్లింగం. ఈరోజు మనం అరుణాచల శివ అరుణాచల శివ అని మనసులో స్మరించుకోవడం వల్ల అత్యంత శివుడికి మనం పాత్రలం అవుతాము, శివుడి దయకి పాత్రలం అవుతాము. అప్పుడు శివుడు బ్రహ్మకి విష్ణువుకి ఒక పరీక్ష పెట్టారు. ఈ లింగము ఆది అంతము తెలుసుకోమని. తెలుసుకుంటే వారు ఎవరు ముందుగా కనుక్కుంటే వాళ్ళే గొప్ప అని శివుడు అంటారు. ఆ జ్యోతికి ఆది అంతం కనుగొనలేక ఇద్దరూ పరాజయం అంగీకరించారు. అప్పటి నుండి భూమిపై 12 చోట్ల శివుడు జ్యోతిర్లింగ రూపంలో స్థిరమయ్యాడు. వీటిని ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు. మొదటి జ్యోతిర్లింగము సోమనాథ్ జ్యోతిర్లింగము. ఇది గుజరాత్లో ఉంది. దీన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడనే ప్రీతి. చంద్రుడు శాపగ్రస్తుడై క్షయరోగంతో బాధపడుతుంటే శివుడిని ప్రార్థించాడు. శివుడు అతనికి విముక్తి చేశాడు. అందుకు ఇక్కడ శివుడు సోమనాథ స్వామిగా వెలిసారనేసి చంద్రుడు ప్రతిష్ఠించిన లింగంలోనే శివుడు అక్కడ కొలువై ఉన్నారని పురాణ గాథ. ఇక రెండో లింగము మల్లికార్జున లింగము. ఇది శ్రీశైలంలో ఉంది.
కుమారస్వామి తపస్సు చేస్తున్నాడని తెలుసుకుని శివపార్వతులు వచ్చారు. తల్లిదండ్రులకు ప్రేమ గుర్తుగా ఇక్కడ లింగ రూపంలో దాల్చి శివుడు జ్యోతిర్లింగమై ఉన్నారు. ఇది రెండవ జ్యోతిర్లింగం. ఇక మూడవ జ్యోతిర్లింగము మహాకాళేశ్వర్, ఉజ్జయిని. ఇది స్వయంభూలింగము. కాలాన్నే నియంత్రించే శివుడు మహాకాలుడు. ఇక ఓంకారేశ్వరం నాలుగో జ్యోతిర్లింగం. మధ్యప్రదేశ్లోని ఓం ఆకార ద్వీపమై వెలిసిన లింగము. రాజు మాంధాత తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఇది నాలుగవ జ్యోతిర్లింగం. ఇక ఐదవ జ్యోతిర్లింగం కేదార్నాథ్. ఇది ఉత్తరాఖండ్లో పాండవులు పాప విమోచనం కోసము వెతుకుతుంటే శివుడు ఎద్దు రూపంలో దాగాడు. వెన్భాగము ఇక్కడ భీముడు పట్టుకుని లాగితే అక్కడ అలా శివలింగ రూపంలో దాల్చారు. ఇది కేదార్నాథ్లోని ఎద్దు వెనక భాగం రూపంలో ఉంటుంది ఈ జ్యోతిర్లింగం. అన్ని జ్యోతిర్లింగాల్లోని చాలా విశిష్టత ఈ కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఇక ఆరవ జ్యోతిర్లింగం భీమశంకర్, మహారాష్ట్రలో ఉంది. ఇది భీముడనే రాక్షసుని సంహరించి లోకాన్ని రక్షించిన శివుడు ఇక్కడ లింగంగా స్థిరమయ్యాడు. ఇక ఏడవ జ్యోతిర్లింగం కాశీ విశ్వనాథ్, వారణాసి. ఇది వారణాసిలో ఉంది. మరణ సమయంలో ఇక్కడ తారక మంత్రం శివుడే చెవిలో చెబుతాడు, ముక్తి ప్రసాదిస్తాడు. ముక్తిని ప్రసాదించే క్షేత్రమని మన హిందువుల నమ్మకము. ఇక ఎనిమిదవ జ్యోతిర్లింగము త్రయంబకేశ్వరం. ఇది నాసిక్లో ఉంది. గౌతమి నది ఉత్తమ స్థలము. మూడు నేత్రాలతో ఉన్న అరుదైన లింగము ఇది త్రయంబకేశ్వరం. ఇక తొమ్మిదవ లింగము వైద్యనాథ్. ఇది జార్ఖండ్లో ఉంది. రాక్షసుడు శివుడిని లంకకు తీసుకెళ్లాలని ప్రయత్నించాడు. మధ్యలో లింగం పడిపోయిన చోటు ఇది బైజ్నాథ్. ఇక 10వ జ్యోతిర్లింగం నాగేశ్వర. ఈ నాగేశ్వర జ్యోతిర్లింగం ద్వారకాలో ఉంది. నాగుల రక్షణ కోసము శివుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఇక 11వ జ్యోతిర్లింగం రామేశ్వరం, తమిళనాడులోని రావణ సంహారం తర్వాత రాముడు ప్రతిష్ఠించిన లింగము. శివభక్తికి శ్రీరాముడు ఉదాహరణ. ఇక 12వ జ్యోతిర్లింగం కృష్ణేశ్వర్. ఇది మహారాష్ట్రలోని ఒక భక్తురాలు, ఒక సామాన్య భక్తురాలు ఆమె చేసిన భక్తికి, శివలింగాల అర్చనకి మెచ్చి అక్కడ పరమశివుడు వెలిసిన స్థలము ఇది మహారాష్ట్రలోని కృష్ణేశ్వర లింగం. ఇదండి 12 జ్యోతిర్లింగాలు. ఈ 12 జ్యోతిర్లింగాల్ని దర్శిస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయి, మోక్ష మార్గము తెరుచుకుంటుంది, శివకృపకు పాత్రులమవుతాము.
భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడ ఉన్నాయంటే సోమనాథ్ గుజరాత్, మల్లికార్జున శ్రీశైలం, మహాకాళేశ్వరం ఉజ్జయిని, ఓంకారేశ్వరం మధ్యప్రదేశ్, కేదార్నాథ్ ఉత్తరాఖండ్, భీమశంకర్ మహారాష్ట్ర, కాశీ విశ్వనాథ్ వారణాసి, త్రయంబకేశ్వరం నాసిక్ మహారాష్ట్ర, వైద్యనాథ్ జార్ఖండ్, నాగేశ్వర్ ద్వారకా అంటే గుజరాత్, రామేశ్వరం తమిళనాడు, కృష్ణేశ్వరం ఔరంగాబాద్ ఇది మహారాష్ట్రలోని. ఇవండి 12 జ్యోతిర్లింగాల చరిత్ర. ఈ 12 జ్యోతిర్లింగాల గురించి వినినా, వీటిని దర్శించినంత పుణ్యము లభిస్తుందండి. మహాశివరాత్రి రోజు ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి తెలుసుకోవడము శివుని దయ ఉంటేనే ఇది వినగలుగుతారు. మీకు నచ్చితే please like, subscribe. Thank you for watching. ఓం నమః శివాయ.